హైడ్రా ఒక బుల్డోజర్ భూతం కాదు.
హైడ్రా అనేది ఒక బూచియో లేకపోతే ఒక ఏది గ్రేహౌండ్స్ దాకా వెళ్ళి చేసేది కాదు. హైడ్రా అంటే ఒక భరోసా అనేది గుర్తుపెట్టుకోవాలి.
పేదలను ఇబ్బంది పెట్టడం హైడ్రా అభిమతం కానే కాదు. ప్రభుత్వ ఆస్తులు అంటే ప్రజల ఆస్తులు కాపాడడమే హైడ్రా లక్ష్యం. ప్రకృతి విధ్వంసానికి అడ్డుకట్ట వేయడమే లక్ష్యం. చట్టానికి అనుకూలంగా వేస్తున్న అడుగులే దీనికి సాక్ష్యం. అనుమతులు ఉన్న నిర్మాణాలను తాకకుండా మూసీకి పునర్వైభవం తీసుకురావడం,
మూడు జిల్లాలకు సంబంధించిన జిల్లావాసులకు పరిశుద్ధమైన నీరును, గాలిని అందియాలి. భావి తరాలకు సంబంధించి ఒక మంచి వాతావరణంలో మన నగరాన్ని నిర్మాణం చేయాలి. విశ్వసుందర నగరం అని పేరుకే కాక కార్యాచరణలు చేపట్టాలని మా ప్రభుత్వం ఆలోచన చేస్తే,
నగరానికి ప్రాణాధారమైన చెరువులను కాపాడడం హైడ్రా బాధ్యత.
ప్రతి వారు చూసి నాకెందుకులే అని వదిలేస్తే ఈ నగరం మునిగిపోతుంది. చూస్తుంటే చూస్తుంటే చెరువులు మూసుకుపోయినాయి, నాలాలు మూసుకుపోయినాయి. ఇంకా కొంతకాలం చూస్తే మూసి కూడా మూసుకుపోతుంది.
మూసీ నది ఒకనాడు హైదరాబాద్ జీవనాధారం. కానీ నేడు కాలుష్య కూపమై, అక్రమ నిర్మాణాల శాపమై చిన్నపాటి వర్షానికే హైదరాబాదును ముంచెత్తుతోంది. నగర ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తోంది.
గత ఐదారు సంవత్సరాలకు చూస్తే మీరు విపరీతమైన వర్షాలు ఫ్రీక్వెన్సీ పడతా ఉంది. ఆ వాటర్ అంతా మళ్ళీ మూసీలోకి వెళ్తాయి. ఈ మూసీ నదిని మనం పెంచుకొని దాని కెపాసిటీస్ పెంచుకొని దాన్ని బాగు చేసుకోకపోతే ఇటువంటి పరిస్థితులు రావచ్చు. సో మూసీ అనేది ఇదేదో ఒక బ్యూటిఫికేషన్ కోసం చేస్తున్నది కాదండి. Musi is a bringing life back to the river.
హైదరాబాదుకు మూసీ నదికి పునర్వైభవం తీసుకురావడానికి అక్రమ నిర్మాణాలను తొలగించి రెండు వేల ఇరవై ఆరు లోపు మూసీలో మంచినీళ్లు పారించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ మహాయాగంలో వరద ముంపు ప్రాంతాల్లో, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో అక్రమ నిర్మాణాలను తొలగిస్తోంది హైడ్రా. అది కూడా సరైన సమయం ఇచ్చాకే తొలగిస్తోంది. నిర్వాసితులతో సామరస్యంగా మాట్లాడి వారిని డబల్ బెడ్రూమ్ ఇళ్లకు తరలిస్తోంది.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు. Double bedroom.
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చెరువులు కాపాడుకుంటాం. సోషల్ మీడియాలో వచ్చే వదంతులు దయచేసి నమ్మకండి.
నేను ఈ సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా మనవి చేస్తాను, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే ఆలోచన లేదు ఈ ప్రభుత్వానికి.
హైదరాబాద్ మరియు మూసీ నదిని రక్షించడానికి హైడ్రాతో కలిసి నడవండి.